హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Roshan జాతికోళ్ళ ఫామ్ అండి. 2 డేస్ బ్యాక్ ఒక కక్కెరని మనం పెట్టడం జరిగిందండి. బ్రీడింగ్ క్వాలిటీ కక్కెరని పెట్టడం జరిగిందండి. ఆల్రెడీ సోల్డ్ అవుట్ అండి. మన కస్టమరు కడప కస్టమర్ అండి. కడప నుంచి నాయప్ రసూలు గారు తీసుకున్నారండి. ఆల్ the best అండి నాయప్ రసూలు గారు. మన దగ్గరకు వచ్చి విజిట్ చేసి కక్కెరని తీసుకెళ్ళడం జరిగిందండి. చాలామంది దానికోసం ఫోన్ చేస్తున్నారు. దయచేసి అది సోల్డ్ అవుట్ అండి, పెట్టంగానే అయిపోయిందండి. మీకోసం ఒక అద్భుతమైన 3 పెట్టలతో మీ ముందుకు రావడం జరిగింది. 2 టాప్ పెట్టలండి, చూడండి. 2 టాప్గా ఉంటే భీమవరం పెట్టలండి. 2 కన్నె పెట్టలు, ఒకటి సీతువా. సీతువా వచ్చేసి ఆల్రెడీ ఒకసారి ఎగ్స్ పెట్టడం జరిగిందండి. రెండోసారి ఎగ్స్ పెడుతున్నానికి రెడీగా ఉంది. నెమిలి పెట్ట వచ్చేసి కన్నె పెట్టండి. నెమిలి పెట్ట వచ్చేసి కన్నె పెట్ట. 2 టాప్ క్వాలిటీలు, 3 కన్నె పెట్టలు, ఫుల్ డబల్ బాడీ పెట్టలు. పెట్టలో కూడా ఫుల్ డబల్ బాడీ పెట్టలు, బొద బొద్దలాడుతూ ఉంటాయండి పెట్టలు వచ్చేసి. మూడో పెట్ట కాకి పెట్టండి, అది కూడా వీడియోలో పెట్టడం జరిగింది. మూడు పెట్టలు మీ ముందు తీసుకురావడం జరిగిందండి. ఇదేనండి కాకి పెట్ట, ఇది కన్నె పెట్ట. ఫుల్ టాప్గా ఉంటుందండి. ఫుల్ డబుల్ బాడీ వచ్చే పిల్ల ఇది. దీని వయసు వచ్చేసి ఒక 5 నెలలు 6 నెలల మధ్యలో ఉంటుందండి. 2 టాప్గా ఉంటుందండి పెట్ట వచ్చేసి. కాకి పెట్ట, ప్యూర్ కాకి, సూపర్గా ఉంటుందండి పెట్ట వచ్చేసి. 3 కలిపి బల్కుగా చెబుతున్నానండి. 3 కలిపి బల్కుగా చెబుతున్నాను. ఈ 3 కలిపి 9,999 రూపాయలు మాత్రమేనండి. ట్రాన్స్పోర్ట్ వచ్చేసి ఆంధ్ర తెలంగాణ పాజిబిలిటీ ఏరియాలకు ట్రాన్స్పోర్ట్ చేద్దాం. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అదనమండి. చూడండి, వాటాలు కానీ బాడీలు కానీ మనం చెప్పడం కాదు, ఆల్రెడీ మీరు చూసినవే చూడండి. 2 టాప్గా ఉంటాయి, ఫుల్ క్వాలిటీతో ఉంటాయి. సీటో పెట్ట వచ్చేసి ఒకసారి ఎక్స్ పెట్టడం జరిగింది. ఇప్పుడు ఎక్స్ పెట్ట రెడీగా ఉందండి. రెండోది వచ్చేసి నెమిలి పెట్ట వచ్చేసి కన్నె పెట్టండి. మూడోది వచ్చేసి కాకి పెట్ట, కన్నె పెట్టే. 2 కన్నె పెట్టలు, ఒకటి సీతో పెట్ట, 2 టాప్గా ఉంటాయండి. దయచేసి ఇంకా ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదో దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. రోషన్ జాతికోళ్ళ ఫామ్ 1 అనే ఛానల్ కూడా మందేనండి. ఆల్రెడీ కొత్త ఛానల్ కూడా ఒకటి ఓపెన్ చేయడం జరిగింది. ఆ ఛానల్ కూడా మందే, దాన్ని కూడా సబ్స్క్రైబ్ చేయండి దయచేసి. 2 టాప్గా ఉంటాయండి, అస్సలు మిస్ అవ్వద్దు. ఫుల్ బాడీలు కలిగి ఫుల్ రిచ్ వాటాలతో బొద బొదలాడుతూ ఉంటాయండి. దయచేసి ఇంకా ఎవరైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Bro like bro, thank you.